సో నాకు అనిపిస్తుంది అంటే వాళ్ళు చేసే తప్పే, నువ్వు అనడం కూడా తప్పే అని నాకు అనిపిస్తుంది.
ఓకే, నాది తప్పనే లేదు, నాది తప్ప అని.
రవళి గారు, మీరు చిన్నపిల్ల కాదు, మీరు చాలా అవునాను కదా, వెల్ మెచ్యూర్డ్ మైండ్ నుండి మీకు అలా పెళ్లి కూడా అయింది.
అవును అవును,
నేను పెళ్ళైన తర్వాత ఇంకా భావన అవసరం ఏముంది?
అది నా ఇష్టం, నా ఇష్టం.
ఎందుకు? ఎవరికి ఉపయోగం?
నీకేం ఉపయోగం మరి? ఇప్పుడు నేను నువ్వు అనొద్దు అని అంటే నీకేమైనా ఉపయోగం ఉందా చెప్పు. నేను అనను.
నాకు ఉపయోగం కాదు కానీ అరే ఎందుకు అట్లా అని నీ అంత నీవే చెడు పేరు తెచ్చుకుంటున్నావు?
మరి అది నాకు నచ్చిన పదం బావా అనే కంటెంట్ తీసుకున్నా. ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ గానీ సినిమాలలో తీసుకునే వాళ్ళు గానీ ఏదో టీవీ షోలు కనిపిస్తలేవా? ఏదో ఒక మనిషికి ఒక కంటెంట్ ఉంటది, ఆ కంటెంట్ తో ముందుకు పోతారు. నేను ఒక బావ అనే పదం తీసుకున్నా, బావా అనే దాంట్లో కంటెంట్ తో ముందుకు పోతున్నా. అందులో నీకు
బావ అనే బదులు అన్నయ్య, తమ్ముడు, అల్లుడు అట్లా తెలిసి ఇంకా బాగుంటది, ఆత్మీయంగా ఉంటది, చాలా బాగుంది చూడడానికి కూడా బాగుంటుంది.
నేను అనను. నేను ఇప్పుడు బావ అంటే కూడా ఆత్మీయంగానే ఉన్నది, ఎవరేమనట్లేదు. ఈ బావ అనే పదం కూడా చాలా ఆత్మీయ పదమే.
అందరూ కూడా పాజిటివ్ తీసుకుంటారా?
అందరూ నేను ఎక్కడ చూసినా ఇప్పుడు నువ్వు కదా, నువ్వు ఎందుకు పిలుస్తున్నావు అని ఎవరు నన్ను ఇక్కడ ముద్రేసి అడగలేదు. వీడియోస్ బాగుంటాయి, మంచిగా తీస్తున్నావు అని అడుగుతారు ఎవరైనా.
ఓకే.